ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే గౌరవ డాక్టరేట్ పొందిన ప్రథమ పోలీస్ కర్నూలు 3 టౌన్ పోలీస్ స్టేషన్ ఇన్స్పెక్టర్ P Seshayya.
క్షణం తీరిక లేని ఉద్యోగం ఏదైనా ఉందంటే అది పోలీస్ ఉద్యోగం అని చెప్పవచ్చు. సర్కిల్ ఇన్స్పెక్టర్ గా విధి నిర్వహణలో నిరంతరం శ్రమిస్తూనే సామాజిక సేవా కార్యక్రమాలపై దృష్టి సారించడం అంటే అది తప్పక గుర్తించాల్సిన విషయమే. ఇందుకు నిదర్శనంలా అందరికీ ఆదర్శంగా గౌరవ డాక్టరేట్ పొంది పోలీస్ వ్యవస్థకే గర్వకారణంగా కర్నూలు 3 టౌన్ పోలీస్ స్టేషన్ ఇన్స్పెక్టర్ P Seshayya గుర్తింపు పొందారు. ఈ సందర్భంగా శనివారం కలిసిన మీడియాతో ఇన్స్పెక్టర్ పి శేషయ్య మాట్లాడుతూ, నేను సర్వీస్ లో చేరినప్పటి నుంచి ఉద్యోగ బాధ్యతలు నిర్వహిస్తూ చేసిన పలు సామాజిక సేవా కార్యక్రమాల ప్రొఫైళ్లను ఎంపిక నిమిత్తం ఢిల్లీకి పంపించడం జరిగిందన్నారు. దేశంలో అన్ని రాష్ట్రాల నుంచి వివిధ రంగాల్లో ప్రత్యేక సేవా కార్యక్రమాలతో గుర్తింపు పొందిన వారి ప్రొఫైల్ ను పరిశీలించిన తర్వాత ఆంధ్రప్రదేశ్ నుంచి గౌరవ డాక్టరేట్ కోసం తనను ఎంపిక చేశారని ఇన్స్పెక్టర్ శేషయ్య తెలిపారు. తెలుగు రాష్ట్రాల నుంచి తనతో పాటు ఎంపికైన తెలంగాణ వాసి గీతాంజలి గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్ చైర్మన్ ను కూడా ఎంపిక చేశారు. జూలై 31న ఢిల్లీలో జరిగిన సమావేశంలో మా ఇద్దరికి గౌరవ డాక్టరేట్ తో సన్మానించారని వారు తెలిపారు. ఈ అవార్డును World Human Rights Protection Commission, World Peace, United Nation, Universal HDAC.
పెరిగిందని భావిస్తున్నాను. ఈ ఉద్యోగంలో జాయిన్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు నేను పనిచేసిన ప్రతి చోట కూడా నాకు అండగా ఉన్నటువంటి నా యొక్క ఉన్నతాధికారులకు, నా యొక్క సహోద్యోగులకు, నా యొక్క సిబ్బందికి, అలాగే ప్రతి చోట నాకు సహకరించినటువంటి ప్రజాప్రతినిధులకు, మీడియా వారికి, ప్రజలకు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ ప్రతి పోలీస్ కూడా ఈ ఒక సామాజిక కార్యకర్తనే. ప్రతి పోలీస్ కూడా సమాజంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల వారికి సహాయం అందించే ఉద్దేశంతోనే పనిచేస్తూ ఉంటారు. సో ఈ విధంగా ఈ అవార్డు నాకు ఇవ్వడం అనేది నేను మా యొక్క పోలీస్ డిపార్ట్మెంట్ యొక్క ప్రతిష్ట మరికొంచెం పెరగడంలో నా వంతు భాగం నేను భాగస్వామి అయినందుకు నేను చాలా గర్విస్తున్నాను. ఇదే విధంగా పోలీస్ డిపార్ట్మెంట్ యొక్క ఇమేజ్ పెరిగే విధంగా ఎప్పుడు కూడా పనిచేస్తూ ఉంటాను. ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. Thank you.
Telugu వారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి నేను ఉన్నాను. అలాగే మన తెలుగు రాష్ట్రాల్లో తెలంగాణ నుంచి ఇంకొక గీతాంజలి విద్యా సంస్థల చైర్మన్ గారు వచ్చారు. ఆయన కూడా ఈ ఉన్నత విద్యా విభాగంలో ఆయన కూడా డాక్టరేట్ రావడం జరిగింది. అలాగే మన తెలుగు రాష్ట్రాల నుంచి ఇద్దరం ఉండడం జరిగింది కార్యక్రమంలో. మేము కాకుండా ఇంకా వివిధ రాష్ట్రాల నుంచి చాలామంది సుమారు 100కు పైగా అవార్డీస్ అక్కడ అటెండ్ అయ్యారు. అలాగే అందరూ కూడా మన హెచ్డిఎస్సి సిఇఓ గారు కవితా బజాజ్ గారి చేతుల మీద కూడా అవార్డు తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా వివిధ దేశాల అంబాసిడర్స్, అలాగే వివిధ ప్రజాప్రతినిధులు హాజరు కావడం జరిగింది.
Thank you.
Thank you.